అస్సలాము అలైకుం. Hi, hello, welcome to my channel అండి. ఈరోజు మనము వంకాయ పచ్చడి చేస్తున్నాము. వంకాయ పచ్చడి కోసం మనకు ఇక్కడ పెద్ద సైజు రెండు వంకాయలు తీసుకున్నాను. ఒక గిన్నెలో వాటర్ వేసేసి అందులో నేను సాల్ట్ వేసానండి. ముందుగా మనము శుభ్రంగా కడగాలి వంకాయల్ని. చూస్తున్నారు కదా, లేత వంకాయలు చూడడానికి పెద్ద సైజు కానీ ఇవి లావుగా ఉన్నాయి కానీ కాకపోతే ఇంకా ఇవి బాగా లేతగా ఉంటాయి. ఇప్పుడు మిర్చి కూడా మనం ఇందులోనే కడిగేస్తున్నాము. చూస్తున్నారు కదా, ఇప్పుడు కడిగేసిన వాటరు నేను పంపేస్తున్నాను. ఇక్కడ మళ్ళీ కొద్దిగా వాటర్ అనేది తీసుకుంటున్నాను, ఎందుకంటే మనం వంకాయలు కడిగాం కదా ఇందాక, అందుకనేసి పంపేసాను ఆ వాటరు. ఇప్పుడు మరి కొద్దిగా వాటర్ తీసుకొని మరి కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. అంటే ఏమైనా కట్ చేసినప్పుడు చట్నీకి ఏమైనా అవసరం వస్తే పెడతా, లేకపోతే లేదు. ఇప్పుడు చాకు తీసుకొని వంకాయని ఘాట్లు పెట్టాలి. వంకాయ మనము ఇలాగ ఎందుకు కట్ చేస్తున్నామంటే లోపల ఏమన్నా సరే పుచ్చు ఉంటే ఇంకా మనకు కనపడదు కదా కట్ చేయకపోతే, అందుకనేసి మనము నాలుగు వైపులా మనం కటింగ్ చేసేసి ఇలా చూద్దాం. ఎక్కడైనా కానీ సరే మనకు పుచ్చు ఉందా లేదా అనేది మనకు కనపడుతుంది. ఇప్పుడు వన్ సైడ్ కట్ చేశాను కదా, ఇప్పుడు ఇంకొక సైడు ఇలాగా. చూస్తున్నారు కదా, నాలుగు వైపులా మనము కటింగ్ చేసాము. నాలుగు వైపులా మనం బాగా చెక్ చేసుకోవాలి, ఎందుకంటే వంకాయలు అంటేనే భయం, ఎందుకంటారా పుచ్చు ఉంటాయి అనేసి. చూస్తున్నారు కదా, బాగుంది. లోపల మనకేం పుచ్చు అనేది ఎక్కడ కనపడలేదు. చూస్తున్నారు కదా, ఇప్పుడు సేమ్ ఇది కూడా అలాగే కటింగ్ చేద్దాము. ఎక్కడన్నా పుచ్చు ఉన్నా కానీ సరే పుచ్చు తీసేయాల్సింది అక్కడి వరకు మనం. ఇది ఇంకొక రెండో వంకాయ, ఇది కూడా నేను బాగా ఓపెన్ చేసి చేసి చూస్తున్నాను అనమాట. ఎక్కడైనా కానీ సరే మనకు చూడండి కనిపిస్తుంది కదా నీట్గా, ఎక్కడ పుచ్చు లేదు. ఇలాగ నాలుగు వైపులా మనం చెక్ చేయాలి, ఒకవైపు చేస్తే సరిపోదు మనకు. ఇలా చూసాం కదా, ఇప్పుడు చూసిన తర్వాత మనం ఏం చేయాలి, ఇందులో మనం ముందుగా సాల్ట్ యాడ్ చేయాలి. వంకాయ అంటేనే కటింగ్ చేసిన వెంటనే మనము సాల్ట్ అనేది కంపల్సరీ యాడ్ చేయాలి. ఎందుకంటారా చేదు అనేది వస్తుంది అనమాట. లేకపోతే వంకాయ మనం వాటర్లో ఎందుకు ఉప్పు వేసుకొని కటింగ్ చేస్తాం చూడండి, చేదు అనేది రాకూడదు అనేసి.
ఇలాగ కొద్ది కొద్దిగా సాల్ట్ అనేది మనము వంకాయ లోపలికి వేసేయాలి, కంపల్సరీగా వేయాలి. వేసిన తర్వాత కొద్దిగా ఇలాగ ఇలాగ అందాం. ఇలాగ ఇలాగంటే కనుక వంకాయకి మొత్తానికి పట్టేస్తుంది అనమాట. సాల్ట్ అనేది మొత్తానికి ఇలాగా పట్టేస్తుంది. చూస్తున్నారు కదా, ఇలాగ పట్టిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా, ఇక్కడ ప్రాసెస్ ఏమేమి తీసుకున్నాను చూస్తున్నారు కదా, ఎండుమిర్చి తీసుకున్నాను, చింతపండు, ఎల్లుల్లిపాయలు. మనము వంకాయకి దీనికి ఇలాగా ఇలాగ తోపేస్తున్నాను అనమాట కడ్డీకి. చూస్తున్నారు కదా, ఇలాగా మనకి ఈజీగా వెళ్ళిపోయింది అనమాట. ఇలాగా చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేయాలి. ఆయిల్ దేనికి అంటున్నారా, ఫాస్ట్గా ఉడుకుతుంది అనమాట. వంకాయ అనేది మనకు ఫాస్ట్గా ఉడుకుతుంది. చూస్తున్నారు కదా, టూ సైడ్ వేస్తే కనుక చాలు. మనం ఇందాక ఇలాగ చేసాం కదా, సాల్ట్ వేసి వేసేసాం. వేసేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని కొద్దిగా స్పూన్ ద్వారానే నేను మళ్ళీ పైనుండి కూడా అప్లై చేస్తున్నాను. చేసిన తర్వాత మిర్చి గుడక నేను ఇందులోనే తోపుతున్నాను అనమాట. లోపలికి ఇలాగా పెట్టేస్తున్నాను మిర్చిని గుడక. దాంట్లో కొన్ని మిర్చి, దీంట్లో కొద్ది మిర్చి పెట్టేస్తున్నాను. అందులో మాత్రం నేను మూడు మిర్చి పెట్టుకున్నాను, రెండు పెట్టాను అందులో, ఇందులో ఒక రెండు పెట్టాను. ఇందులోనే వెల్లుల్లిపాయ కూడా పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఎల్లుల్లిపాయ కూడా కొద్దిగా మనకు వేడి అనేది తగిలితే మంచిది అనమాట. అందుకనేసి ఇందులోనే పెట్టేస్తున్నాను వెల్లుల్లిపాయ. చూస్తున్నారు కదా, మిర్చి అయితే కనుక ఘాటు వస్తుంది ఎండుమిర్చి అయితే కనుక. అందుకనేసి ఎండుమిర్చి కాల్చకూడదు ఎప్పుడైనా కానీ సరే. కాలుస్తే కనుక ఘాటు అనేది వచ్చేస్తుంది అనమాట. ఇంట్లో కూర్చోలేరు ఎవరు. वैसे आप जरा शॉर्ट भी निकाल सकते हैं बाद में। మనం ఇలాగ ఓపెన్ ఎందుకుందంటే లోపల వరకు బాగా మనకు వేడి అనేది తగలాల, వంకాయ లోపల వరకు బాగా ఉడకాలి కదా. అందుకనేసి మనకు మిర్చిను మనం ఎల్లుల్లిపాయ అనేది అందులోనే పెట్టేసామన్నమాట. మామూలుగా అయితే పూర్వంలో అయితే కనుక అగ్గి ఉంటుంది కదా, కర్రలు ఉంటాయి. కర్రలు కాలిన తర్వాత అగ్గి ఉంటుంది కదా, ఆ అగ్గి లోపల కొద్దిగా గుంతలాగా తీసేసి అందులో ఇవి పెట్టేసి మళ్ళీ పైనుండి అగ్గి మూసేవాళ్ళు అనమాట. అప్పుడు బాగా మాడిపోయేటివి అనమాట. అంటే ఉడికిపోయేటివి బాగా. మాడిపోవడం అంటే మాడిపోవడం కాదు, ఆ అగ్గితోనే బాగా ఫ్రై అయిపోయి ఉడికిపోయేది మెత్తగా. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎంత బాగా మెత్తగా ఉడికింది చూపిస్తాను నేను. ఒక చాకు లేదంటే స్పూన్ తీసుకొని అలాగ మనకు నాలుగు వైపులా అలాగే ఇదిగోండి ఇలా కాలాలి, బాగా కాలాలి అనమాట. తొక్క అనేది ఇలాగ ఫ్రై అయిపోతే లోపల వరకు మనకు కుక్ అయినట్టుగా అనమాట, అంటే ఉడికిపోయినట్టుగా లెక్క. అందుకనేసి మనం బాగా ఉడికించాలి. అదే పొయ్యి అయితే కర్రల పొయ్యి, అదే పొయ్యి అనుకోండి, కర్రల పొయ్యి అనుకోండి, అదే మన కర్రలు అనేటివి కాలిన తర్వాత ఎర్రగా బొగ్గులు పడతాయి కదా, ఆ ఎర్ర బొగ్గుల మీద పెట్టేస్తే చాలు, వేడికి బాగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనకి ఇక్కడ కూడా బాగానే ఉడుకుతున్నాయండి, పర్వాలేదు. సాల్ట్ అయితే కంపల్సరీ వేయాలి, ఎందుకంటే లేదంటే కనుక చేదుదనం అనేది వచ్చేస్తుంది వంకాయ. ఇందులో నుండి మనకు ఎల్లుల్లిపాయ అనేది కొద్దిగా మాడిపోతుంది, అందుకనేసి తీసేస్తున్నాను. ఎక్కువసేపు అయితే మాడిపోతుంది అనేసి. అది కూడా పచ్చివాసన పోని అనేసి పెట్టాను నేను అంతవరకే జస్ట్. ఇంకా మిర్చి కూడా బాగానే కుక్ అవుతున్నాయి అందులో. ఇందులో మనం చింతపండు కూడా పెట్టాము, చింతపండు కూడా చూద్దాము. అది ఇక్కడ ఉందో చింతపండు, ఇదిగో లోపలికి ఉంది, చూస్తున్నారు కదా. లోపల నుండి మనం చింతపండు తీసాము ఇందాక. ఇంకా మిర్చి కూడా మనకు చూడండి ఫ్రై అవుతేనే తీద్దాము, లేదంటే చూసి మళ్ళీ పెట్టేయచ్చు. కొద్ది కొద్దిగా మెత్తగా అయినాయి అంతే, ఇంకా కొద్దిగా బాగా కుక్ అవ్వాల.
చింతపండు అయితే బాగా ఉడికిందండి, ఎందుకంటే పచ్చివాసన పోవాలనేసి పెట్టాను నేను చింతపండు. ఇక్కడ మిర్చి అనేది బాగా కుక్ అయినాయి కదా, మిర్చి కుక్ అయిపోతే ఇదిగో చూడండి కాలిపోయినాయి బాగా. ఈ మాత్రం కాలితే చాలు. చూడండి, ఇలా ఉడకాలి. ఇలా ఉడికితే మనకు వంకాయ అనేది పచ్చడికి రెడీ. వంకాయ పచ్చడికి వంకాయ రెడీ అయినట్టుగా. చూస్తున్నారు కదా, వన్ సైడ్ మనకు బాగా కాలింది. ఇంకా ఇక్కడ రెండు మిర్చీలు ఉన్నాయి. ఈ రెండు మిర్చీలు అనేది నేను తీసేస్తున్నాను పక్కకి. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, అస్సలు రూపురేఖలు అనేటివి వంకాయవి మారిపోయినాయి. చూస్తున్నారు కదా, ఇలాగా బాగా ఉడికిపోవాలి. ఇలా ఉడకాలి. ఇలా ఉడికి మెత్తగా అయిపోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా ఉండాలి. ఇంత కాలితేనే మెత్తగా అయిపోయి మనకు. చూస్తున్నారా? ఇలాగా ఇంత మెత్తగా ఉడకాలి, సరేనా? ఇప్పుడు మనము ముందుగా ఒక ప్యాన్ పెట్టేసి మట్టిది, ఇందులో కొద్దిగా ఆయిల్ వేస్తాము. కొద్దిగా అంటే మనకు వంకాయ పచ్చడికి సరిపోయినట్టుగా. చూస్తున్నారు కదా, ఇలాగా వంకాయ పచ్చడికి మనకు సరిపోయినట్టుగా మనము వేయాలి. ఇప్పుడు ఇందులో నేను జస్ట్ మిర్చిను, చింతపండు, ఇవి ఈ మూడు కొద్దిగా పేస్ట్ చేసేస్తాను. అందులోనే రెండు ఎండుమిర్చి కూడా వేసేసి పేస్ట్ అనేది చేసేస్తానండి. చూస్తున్నారు కదా, ఇలాగుంది పేస్ట్ అనేది. ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, చింతపండు ఇలాగుంది పేస్ట్. ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా జీరా వేస్తున్నాను ఇందులో నేను. జీరాతో పాటు కొద్దిగా ఆవాలు, ఎక్కువ లేకుండా కొద్దిగా ఆవాలు, కొద్దిగా కరివేపత్త.
ఇప్పుడు మరీ బాగా మంట తగ్గించుకొని ఈలోపు మనము ఈ వంకాయ ఉంది కదా, ఈ వంకాయని మనం ఇలాగా తీసేద్దాం. ఇలాగ ఒక స్పూన్ తీసుకొని, వేడిగా ఉంటుంది కదా, మనం చేయి పెట్టలేము, అందుకనేసి స్పూన్ తీసుకొని ఈ స్పూన్ ద్వారా పైన పైన ఇలాగ నేను తీసేస్తున్నాను. తీసేసి పైన ఉన్న తొక్కనైతే వేరు వేరు చేసేస్తున్నాను. మనకు ఇది నల్లగా ఉన్నా కానీ సరే ఇబ్బంది అయితే ఏమి లేదు. కాకపోతే కనుక మనం స్టవ్ మీద కదా కాల్చాము, అందుకనేసి కొద్దిగా నల్ల నల్లగా పైన ఉన్న తొక్కలల్లా మనము వేరు చేయాలి. ఇలాగ ఒక స్పూన్ ద్వారా మనము ఎక్కడైనా కానీ సరే కొద్దిగా మెత్తగా స్పూన్ ద్వారా మెత్తగా ఉన్నట్టుగా చూసుకుందాము. పేస్ట్ లాగా చేయాలి దీన్ని. చేసి మనం తాలింపు వేసాం కదా, అందులో మనము ఇది వేయాలి. స్టవ్ పైన ఒకటి మనం కాల్చాం కదా, అందుకనేసి ఇప్పుడు స్టవ్ నూనెలో కూడా మనం ఇది వేసామనుకోండి కొద్దిగా బాగా ఉడికిపోతుంది అనమాట. ఏదైనా కొద్దిగా పచ్చిగా ఉన్నా కానీ సరే ఆ పచ్చి వాసన లేకుండా మరీ అనేది కుక్ అయిపోతుంది అనమాట. ఇందులో ఇప్పుడు కొద్దిగా నేను సాల్ట్ కూడా యాడ్ చేస్తాను. ఎందుకంటే నేను ఇప్పుడు మిర్చి గ్రైండ్ చేశాను కదా, మిర్చి గ్రైండ్ చేసి పెట్టిన దాంట్లో నేను సాల్ట్ అయితే యాడ్ చేయలేదు. మనం కాల్చేటప్పుడు ఒకటి సాల్ట్ వేసాము వంకాయ లోపల. ఇప్పుడు సరిపోయినట్టుగా సాల్ట్. మనం పచ్చడి మిక్సీ జార్లో అయితే ఇది పట్టలేదండి వంకాయ. ఎందుకంటారా, వంకాయ పడితే కనుక ఏమైపోతుంది అంటే మరీ ఉడికిపోయింది బాగానే. మిక్సీ జార్లో వేసామనుకోండి ఇంకా పేస్ట్ ముద్ద ముద్దలాగా ఉంటుంది అనమాట. మన దగ్గర రోల్ ఉందనుకోండి, రోల్ ఉంటే కనుక రోట్లో వేసి పై పైన అలాగ రుబ్బొచ్చు. లేదంటే ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకొని ఇలాగ తాలింపులో కొద్దిగా ఉడికించామనుకోండి, మళ్ళీ ఒక్కసారి కొద్దిగా పచ్చివాసన ఎక్కడైనా సరే ఉన్నా కానీ సరే మనకు పచ్చివాసన అనేది తగ్గిపోతుంది. అదే మన కర్రలు అనుకోండి బాగా ఉడికిపోతుంది. నాకైతే ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్పాలంటే కనుక బాగానే ఉడికింది, మెత్తగా కనిపిస్తుంది కదా మీకు. కాకపోతే కనుక మా ఇంట్లో ఏదైనా కొద్ది తేడా ఉన్నా కానీ సరే మళ్ళీ ఏమైనా పేర్లు పెడతారేమో అనేసి నేను ఇంకా ఎలాగ ఇది ముందుగా మనం ఫ్రై చేస్తేనే ఇంకా మంచిది అనేసి నేను ఇలాగైతే ఇంకా ఫ్రై చేస్తున్నాను. కొద్దిగా మంట తగ్గించుకొని ఇప్పుడు ఇంకా మనము పేస్ట్ చేసాం కదా, మిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, చింతపండు, రెడ్ మిర్చి, ఇంకా ఇందులో అయితే ఇంకా పసుపు గిసుపు అలాంటి వల్ల ఏమి యాడ్ చేయవసరం లేదండి. జస్ట్ ఇంకా ఇంతే వంకాయ పచ్చడి అంటే.
ఇలాగా కొద్దిగా నూనెలో కొద్దిగా ఉడికితేనే మంచిది మనకు, చాలా మంచిది, కొద్దిగా కాదు. ఎందుకంటే ఎక్కడైనా కానీ సరే కొద్దిగా పచ్చి వాసన ఉన్నా కానీ సరే నూనెలో ఇంకా మళ్ళీ ఉడికిపోతుంది కదా, అందుకనేసి ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా మనకి ఇంకా ఇక్కడ వంకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టుగే, లేట్ ఏం లేదు. ఇప్పుడు ఇంకా నేను స్టవ్ ఆపేసి కిందికి దింపేసి చూపిస్తానే. చూస్తున్నారా, ఇప్పుడు కూడా ఇంకా ఉడుకుతూనే ఉంది. గుమగుమలాడే వంకాయ పచ్చడి రెడీ. పక్కలు.
నొక్కలు కొంచెం.
ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.